జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతి పుష్కరాలకు వెళ్లే భక్తులు తప్పకుండా కమలాపురం క్రాస్ రోడ్లో ఏర్పాటు చేసిన ఉచిత అన్నప్రసాదాలను సద్వినియోగం చేసుకోవాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు సూచించారు. గత 6 రోజుల నుండి వివిధ స్వచ్ఛంద సంస్థలు దాతల సహకారంతో నిర్వహిస్తున్న ఉచిత అన్నదాన ప్రసాదాలను ఈరోజు మంగళవారం మధ్యాహ్నం భక్తులకు ఎమ్మెల్యే వడ్డించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. సోలిస్ I care hospital Hyderabad మరియు దాతల సహకారంతో ఉచిత అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. గత 6 రోజుల నుంచి ఉచిత అన్న ప్రసాదాలను ప్రతిరోజు సుమారు 2000 మందికి అందిస్తున్నట్లు తెలిపారు. ఈ ఉచిత అన్న ప్రసాదాలను 26వ తేదీ వరకు నిర్వహించనున్నట్లు తెలిపారు. కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకు వచ్చిపోయే భక్తులు కమలాపూర్ క్రాస్ రోడ్డు దగ్గర ఆగి భోజనం చేయాలని ఎమ్మెల్యే సూచించారు. అనంతరం అక్కడున్న అధికారులు భక్తులతో కలిసి ఎమ్మెల్యే భోజనం చేశారు.
కాళేశ్వరం సరస్వతి పుష్కరాలు సందర్భంగా భూపాలపల్లి జిల్లా నియోజకవర్గ బార్డర్లో కమలాపూర్ సెంటర్లో ఈరోజు ఫారెస్ట్ అధికారుల సహకారంతో, మరి ముఖ్యంగా కన్జర్వేటర్ ప్రభాకర్ గారి సహకారంతో ఈ స్థలంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం రాము, మరి అదేవిధంగా మున్సిపల్ ఆ సింగరేణి జిఎం కూడా షెడ్ కోరితే షెడ్ ఇచ్చారు. అందరి సహకారంతో ఈరోజు అన్నదాన కార్యక్రమము నేను భూపాలపల్లి శాసనసభ్యునిగా ఈ యొక్క సంతృప్తిని ఇవ్వడం జరిగింది. ఈరోజు 15వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు మరి అదే కాళేశ్వరం పుష్కరాలకు పోయి రాజమండ్రి, ఈస్ట్ వెస్ట్ గోదావరి, హైదరాబాద్ నుంచి ఇతర వరంగల్, హైదరాబాద్ ఈ యొక్క మరి ఉమ్మడి రాష్ట్రాల తెలంగాణ ఈ యొక్క తెలుగు రాష్ట్రాలు రెండు కూడా అనేక మంది వచ్చి సంతృప్తిగా భోజనం బాగుంది, మాకు ఏడా హోటల్లో కూడా దొరకడం లేదు అని చెప్పి సంతృప్తిని వ్యక్తం చేయడం మాకు చాలా సంతృప్తినిచ్చింది, సంతోషాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ స్థలంలో చాలా విశాలమైనటువంటి స్థలం, మరి ఫారెస్ట్ అధికారులు ఇవ్వడం, వాళ్ళు ఎలాంటి మరి ఇబ్బంది పెట్టకుండా స్థలం ఇవ్వడంతో ఈ స్థలంలో బోరు కానీ ఆ బోరులో ఉన్నటువంటి ఫ్లషింగ్ తీసేసి షెడ్ నిర్మాణం చేసి వెంటనే ఈ యొక్క అన్నదాన కార్యక్రమం 26వ తారీఖు వరకు మరి నిర్వర్తించడం జరుగుతుంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దాన్ని ఇంకా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా అన్ని వర్గాలు మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి సహకరించిన ప్రతి దాతకు కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరేమన్నా?